Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి శౌర్య దగ్గర ఉన్న ఎవిడెన్స్ని ఎలా అయినా తీసుకువచ్చి ప్రశాంత్ నిజస్వరూపమేంటో, రఘురామ్ని ప్రశాంత్ ఎంతలా మోసం చేయాలనుకుంటున్నాడో నిరూపించాలి అనుకుంటుంది. ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న రఘురామ్ వాళ్ళ ఇంటికి వచ్చి పట్టుబట్టలు నగలు ఇచ్చి పెళ్లి కూతుర్ని చెయ్యమని చెప్పినా, పెళ్లి కూతురు నేను తర్వాత అవుతాను, ఇప్పుడు మాత్రం నేను సాక్ష్యాలు కలెక్ట్ చేయడమే ఇంపార్టెంట్ అని రామలక్ష్మి పాపం జానకిని బ్రతిమిలాడి అలా ఇంకా రఘురామ్కి తెలియకుండా దాక్కొని దాక్కొని ఇంటి నుండి బయటికి వెళ్ళి శౌర్య ఉన్న ప్లేస్కి వెళ్ళాలని ఇంకా స్పీడ్గా సైకిల్పై వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ప్రశాంత్ చాలా హ్యాపీగా, ఇవాళ నేను పెళ్లి కొడుకునవుతున్నాను, రేపు రామలక్ష్మికి నాకు పెళ్లి జరగబోతుంది, నేను ఎంతో అదృష్టవంతుణ్ణి అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదే టైంకి ప్రభాస్ తన ఫ్రెండ్ ఇద్దరు వచ్చి ప్రశాంత్కి అసలు నిజాన్ని చెప్పేస్తారు. ఆ శౌర్యగాడు వచ్చి నన్ను బాగా కొట్టి నా వీడియో ఉన్న ల్యాప్టాప్ని ఆ వీడియోని తీసుకువెళ్ళిపోయాడు. ఇప్పుడు వాడు ఏం చేస్తాడోనని భయంగా ఉంది. ఒక్కసారి ఆ వీడియో రఘురామ్ కంటపడితే నిన్ను డైరెక్ట్గా పాతి పెట్టేయచ్చు, చంపేస్తారు అని ప్రభాస్ ఇంకా చెప్తూ ఉంటాడు ప్రశాంత్తో. ప్రభాస్ మాటలు విన్న ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్, అయినా నువ్వు వెంటనే ఇచ్చేయడమేనా అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. అదే టైంకి ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న ప్రశాంత్ దగ్గరికి వస్తారు. రేయ్ ఏంట్రా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, ఏమైంది, నాతో చెప్పండ్రా. ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్నకి జరిగిన నిజమంతా చెప్పేస్తాడు. నేను రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయబోయానని, కానీ తమ్ముడి కోసం నేను నింద వేసుకుంటానని ఆ శౌర్య నింద వేసుకున్నాడని, ఇంకా తనే క్లియర్గా జీవితాన్ని, రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయబోయాడనే విషయాన్ని ఇంకా క్లియర్గా చెప్పేస్తాడు ప్రశాంత్. ప్రశాంత్ వాళ్ళ నాన్నకి తనపై కోపం వస్తుంది. రేయ్ రఘురామ్ గారు ఊరుకోర్రా, ఖచ్చితంగా నిన్ను చంపేస్తారు అని అంటారు ప్రశాంత్ వాళ్ళ నాన్న. కానీ ప్రశాంత్ వాళ్ళ అమ్మ మాత్రం, ఏవండి మీరు ఊరుకోండి, అసలే వాడు నేను టెన్షన్ పడుతుంటే మీరు ఇలా మాట్లాడతారేంటి, మన కొడుకుని చంపేస్తే మనం ఎలా బ్రతకగలమండి, రఘురామ్ అన్నయ్య గారికి ఈ విషయం తెలియకూడదు, ఆయన మన కొడుకుని ఏమీ చేయకూడదు అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ. ఇంతకీ ఆ సాక్ష్యాలు తీసుకొని వాడు ఏం చేస్తాడు, ఎక్కడికి వెళ్ళుంటాడు, అయినా ఆ వీడియో వాడికెందుకు అని అడుగుతుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ. అమ్మ, ఇప్పటికైనా వాడి బుద్ధేంటో మీకు అర్థమైందా? అందరి ముందు పోజు కొట్టడానికి, బిల్డప్ ఇవ్వడానికే డైలాగులు కొట్టి ఇప్పుడు నా ప్రాణాలు తీయడానికే కదా ఆ వీడియోని తీసుకువెళ్ళాడు. ఆ వీడియోని వాడు రఘురామ్ చేతిలో పెడతాడు. మావయ్య గారి చేతిలో ఒక్కసారి పెట్టాక నా ప్రాణాలు పోయినట్లే అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ప్రశాంత్ అయితే, రేయ్ ఇలాంటి విషయాల్లో ఆవేశంతో ఆలోచించకూడదురా, బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి. ముందు ఆ శౌర్యని రఘురామ్ అన్నయ్య దగ్గరికి వెళ్లకుండా ఆపేయాలి. ఆపాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి స్పీడ్గా ఇంకా సైకిల్ తొక్కుతూ అలా ఇంకా శౌర్య ఉన్న ప్లేస్కి అయితే రీచ్ అవుతుంది. కరెక్ట్గా ఇంకా శౌర్య రామలక్ష్మి వస్తుంది అని అనగా ఇంకా శౌర్యకైతే ఒక కాల్ వస్తుంది. ఇంకా శౌర్య వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తారు. హలో అమ్మా అని అంటాడు. రేయ్ శౌర్య శౌర్య అని ఇంకా వెంటనే కాల్ కట్ చేసేస్తుంది శౌర్య వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. హలో అమ్మా, ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడనమాట శౌర్య వాళ్ళ నాన్నకి. రేయ్ శౌర్య, మీ అమ్మ సడన్గా కళ్ళు తిరిగి పడిపోయిందిరా, ఎంత లేపుతున్నా లేవటం లేదు, తనకి గుండెల్లో నొప్పిగా ఉంది కూడా అని అన్నట్టుంది, మాకెందుకో భయం వేస్తుంది, నువ్వు త్వరగా రారా, తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అంటారు శౌర్య వాళ్ళ నాన్న. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య. ఏంటి అమ్మకి హార్ట్ అటాకా, నేను ఇప్పుడే వస్తున్నాను అని ఇంకా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతారు శౌర్య. పాపం రామలక్ష్మి ఇంకా వచ్చి ఆ ప్లేస్లో చూసేసరికి అక్కడ ఎవ్వరూ ఉండరు. ఒక్కసారిగా పాపం రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. Shaurya sir, Shaurya sir, Shaurya sir అని వెతుకుతూ ఉంటుంది రామలక్ష్మి. కానీ ఎక్కడా శౌర్య కనిపించడు. శౌర్య సార్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది రామలక్ష్మి. కానీ చుట్టూ చూసినా ఎక్కడా శౌర్య అయితే కనబడడు. పాపం కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఏంటి సార్ ఇది, నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు, కానీ మీరెక్కడికి వెళ్ళిపోయారు సార్, ఎక్కడికి వెళ్ళిపోయారు అని పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. అదే టైంకి ఇటువైపు శౌర్య ఇంకా హడాహడావిడిగా పాపం పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి చూసేసరికి వాళ్ళు టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అమ్మా అమ్మా, నీకు హార్ట్ అటాక్ అని నాన్న చెప్పాడు, ఏమైంది అని అడుగుతాడు శౌర్య. ఒకసారి రారా అని తలుపులన్నీ వేసేస్తుందనమాట. ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ, ఏంటమ్మా ఏమైంది అని అడుగుతాడు. రేయ్ ఎందుకురా, ఎందుకు నీ తమ్ముడికి నువ్వు అన్యాయం చేయాలనుకుంటున్నావు? అంటే నిజంగా ప్రశాంత్ చెప్పింది నిజమేనా? నువ్వు కావాలనే వాడి పెళ్లి చెడగొట్టాలనే ఇదంతా చేస్తున్నావా అని అడుగుతారు ప్రశాంత్ వాళ్ళ అమ్మ. అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. రేయ్ వాడి పెళ్లి జరుగుతుంది, శుభమా అని పెళ్లి జరుగుతుందని సంతోషించక ఆ ఎవిడెన్సులు ఆ వీడియోలు నీకెందుకురా అని అంటుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ శౌర్య దగ్గరికి వెళ్తుంది.
చూడురా నాన్న, రామలక్ష్మిని ప్రశాంత్ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. తను దక్కాలని ఏదో ఒకలా తనకి రామలక్ష్మి కావాలని ఏదో తప్పు చేశాడు. ఆ వీడియోని ఇప్పుడు నువ్వు రఘురామ్ గారికి చూపిస్తే అన్నయ్య గారు వీడిని ప్రాణాలతో వదులుతారా? అన్నయ్య గారు వీడిని అసలు ప్రాణాలతో వదిలి ఈ భూమిపై బ్రతకనిస్తారా? చెప్పు నాన్న శౌర్య, చెప్పు. నీ తమ్ముడి ప్రాణాలు నువ్వే చేతులారా తీద్దామనుకుంటున్నావా? ఆ వీడియో ఎక్కడుందో వాడికిచ్చేరా, ఈ పెళ్లి జరగనివ్వరా అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఇంకో శౌర్య చేతులైతే పట్టుకుంటుంది. అమ్మ, నేను ఆ వీడియోని రఘురామ్ గారికి ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకోలేదు అని అంటారు. వెంటనే ప్రశాంత్, మరి ఏ ఉద్దేశంతోరా, ఏ ఉద్దేశంతో ఆ వీడియోని తీసుకున్నావు? నా ఫ్రెండ్ ప్రభాస్ని చితక్కొట్టి ఆ వీడియో తీసుకోవాల్సిన అవసరం నీకేముందిరా అని అడుగుతాడు ప్రశాంత్. రేయ్, నువ్వు పనికి మాలిన ప్రభాస్ని వెనకేసుకొని రాకు, అసలు వాడి వల్లే నీ జీవితం ఇలా నాశనం అవుతుంది. రేయ్, నేను చెప్పేది విను. నేను ఆ ఎవిడెన్స్ ఎందుకు తీసుకున్నాను అంటే ఆ ప్రభాస్ గాడు ఎలాంటి వాడో నీకు తెలీదు. ఒకవేళ వాడు నిన్ను బెదిరించడానికి ఆ వీడియోని అడ్డు పెట్టుకొని రేపు నీ పరువు తీయాలని చూస్తే, నిన్ను ఇరకాటంలో పెట్టాలనుకుంటే అప్పుడు పరువు పోయేది మన ఇంటిదే కదా. అప్పుడు అందరూ బాధపడేది ఆ వీడియో చూసే కదా. అందుకే ముందు జాగ్రత్తగా వాడు అలాంటివేమీ చెయ్యకుండా ఉండాలనే వాడి దగ్గర నుండి నేను తీసుకున్నాను, నా దగ్గర సేఫ్గా ఉంటుంది అని అంటాడు శౌర్య. ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అలా ప్రశాంత్ వైపు చూస్తూ ఉంటారు. ప్రశాంత్ కూడా అలా ఇంకా సైలెంట్గా ఉంటాడు. ప్రశాంత్ వాళ్ళ అమ్మ శౌర్య దగ్గరికి వచ్చి, నాన్న శౌర్య, నిన్ను నేను నమ్ముతున్నానురా, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ప్రశాంత్తో రామలక్ష్మి పెళ్లి జరగడం అనేది చాలా ముఖ్యం. తను నా ఇంటి కోడలవ్వాలి, నా ఇంటి కోడలు రామలక్ష్మి అవ్వాలి అని ఇంకా చాలా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది శౌర్య వాళ్ళ అమ్మ శౌర్యని. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి పాపం అంతా కోల్పోయినట్లు ఇంకా అలా బాధగా దిగులుగా ఇంటికి రీచ్ అవుతుంది రామలక్ష్మి. రామా, దొరికిందా? ఎవిడెన్స్ ఇచ్చారా? శౌర్య సార్ ఇచ్చారా అని అడుగుతూ ఉంటుంది పాపం ఆద్య. ఏంటమ్మా చెప్పు రామలక్ష్మి అని అంటారు పాపం జానకి కూడా. లేదమ్మా, నేను వెళ్ళేసరికి శౌర్య సార్ అక్కడ లేరమ్మా అని అంటుంది పాపం రామలక్ష్మి. ఒక్కసారిగా ఆద్య అండ్ ఇటువైపు ఇంకా జానకి షాక్ అయిపోతారు. అదేంటి శౌర్య సార్ లేకపోవడం ఏంటి రామా అని అంటుంది ఆద్య. అవును, నేను చూసేసరికి సార్ అక్కడ లేరు, ఎంతో వెతికాను, చుట్టుపక్కలంతా చూశాను, సార్ ఆ ప్లేస్లో లేరు అని అంటుంది రామలక్ష్మి. ఇంకా పాపం ఇటువైపేమో రఘురాం పిలుస్తూ ఉంటారు, జానకి, ఆద్య రామలక్ష్మిని రెడీ చేశారా అని అడుగుతారు. ఆ వస్తున్నాం పెదనాన్న అని అంటుంది ఆద్య. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. అమ్మా, నా జీవితంలో నాకు నచ్చిన వాడిని చేసుకోవాలని రాసిపెట్టి లేదేమో, నేను ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాలని దేవుడు కూడా నిర్ణయించినట్లున్నాడు. అందుకే నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవి నెరవేరటం లేదు. ఇంకా నా చేతిలో ఏమీ లేదమ్మా అని పాపం ఇంకా రాయిలాగా ఇంకా స్టోన్ హార్టెడ్గా అలా ఇంకా హాల్లోకి వెళ్తుంది రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారనమాట రఘురామ్. ఇంకా రామలక్ష్మిని అలా తీసుకొని పెళ్లి కూతురులా చేస్తూ ఉంటారు. ఇంకా తన్ని ఒక స్టూల్పై కూర్చోపెట్టి ఇంకా అన్నీ చేస్తూ తనకి పెళ్లి కూతురు తిలకాన్ని పెట్టి ఇంకా మంచిగా అందరూ అయితే తన్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న రామలక్ష్మి ఇంకా అలా సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా స్టోన్ హార్టెడ్గా ఇంకా ప్రశాంత్నే నేను చేసుకోవాలి అనే ఉద్దేశంతో పాపం సైలెంట్గా ఉండిపోతుంది. ఆద్య రామలక్ష్మిని చూస్తూ పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఆ మోసగాడి చేతిలో బలైపోతుంది. రామలక్ష్మి అలా జరగకుండా చూడాలి, రామలక్ష్మికి అన్యాయం జరగకుండా చూడాలి. అసలు శౌర్య సార్ ఎందుకు ఇలా చేశారు అని శౌర్యకి కాల్ చేస్తుందన్నమాట ఇంకా ఆద్య. అప్పుడే ఇంకా శౌర్య ఫోన్ తీసుకొని పక్కకి వస్తారు. హలో రామలక్ష్మి అది అని అంటారు. సార్ నేను ఆద్యని సార్ అని అంటుంది ఆద్య. ఆద్య I'm sorry, అదే టైంకి నాకు మా అమ్మకి ఒంట్లో బాగోలేదని సడన్ కాల్ వచ్చేసరికి అక్కడి నుండి వెళ్ళిపోయాను. కానీ వీళ్ళు చాలా బలవంతంగా ఆ వీడియోని నా చేతి నుండి లాక్కున్నారు. ఆ వీడియో ఇప్పుడు నా చేతుల్లో లేదు లేదాద్య అని అంటారు. ఇంకా పాపం శౌర్య సార్, సార్ మీకు తెలుసు ఎంత మీ తమ్ముడైనా ప్రశాంత్ ఎంత మోసం చేశాడో, రామలక్ష్మి జీవితాన్ని ఎంత నాశనం చేయాలనుకున్నాడో మీకు తెలుసు. అలాంటప్పుడు తన్ని జీవితాంతం ఏడుస్తూ ఉండమని మీరు ఎంకరేజ్ చేస్తారా సార్ అని అడుగుతుంది ఆద్య. ఆద్య, నేను తప్పొప్పుల గురించి పక్కన పెట్టి న్యాయంగా ఆలోచిస్తే నువ్వు చెప్పింది నిజమే, కానీ నేనేమీ చేయలేని పరిస్థితి. మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి నా చేతులు కట్టేశారు. ఇప్పుడు నేను ఈ విషయంలో ఏమీ చేయలేను. నేను చెయ్యాలనుకుంది చేశాను, ఎవిడెన్స్ని నేను సంపాదించాను. కానీ ఎవరు ఆ ప్రభాసే వచ్చి చెప్పుంటాడు. వాడు చెప్పడం వల్ల ఇంట్లో తెలిసి ఇంట్లో వాళ్ళు నా చేత బలవంతంగా మాట తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు నా చేతుల్లో ఏమీ లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఎవిడెన్స్ అనేది ప్రశాంత్ రూమ్లో చాలా సేఫ్గా వాడు దాచిపెట్టుకున్నాడు అని చెప్తారు శౌర్య.
సార్, అయితే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, మీరు ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం హెల్ప్ చేయండి చాలు, మా పని అయిపోతుంది అని అంటుంది ఆద్య. ఆద్య, నేను ఇప్పుడు ఏ హెల్ప్ చేయలేను అని అంటారు శౌర్య. లేదు సార్, నేను చెప్పేది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని ఒక ఐడియాని చెప్తుంది ఆద్య శౌర్యతో. శౌర్య ఆలోచనలో పడతారు. సార్ ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి అని అంటుంది. సరే, నేను నా ఉద్దేశం నా శక్తి మేరకు హెల్ప్ చేస్తాను, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు శౌర్య. ఓకే సార్ అని చెప్పి ఇంకా కాల్ కట్ చేసి రామలక్ష్మి దగ్గరికి వెళ్తుంది ఆద్య. ఇంకా రామలక్ష్మిని అందరూ పెళ్లి కూతురిగా చేసి తనైతే తన రూమ్లోకి వచ్చేస్తుంది. రామా రామా, ఏడవద్దు ఏడవద్దు, నేను వెళ్ళి సాక్ష్యాలు తీసుకువస్తాను అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా ఆద్య వైపు చూస్తుంది రామలక్ష్మి. ఆద్య, నువ్వు చెప్తుంది నిజమేనా? నువ్వే నా వీడియోని తీసుకువస్తావా అని అడుగుతుంది. అవును అవును రామా, నువ్వు జీవితాంతం ఇష్టం లేని పెళ్లి చేసుకొని బాధపడడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నేను ఆ సాక్ష్యాలను వెళ్ళి తీసుకువస్తాను. కాకపోతే ఒక్కదాన్నే రాత్రి వెళ్ళాలంటే ఇంట్లో ఏం చెప్పాలని ఆలోచిస్తున్నాను అని అంటుంది ఆద్య. అక్కడికి శ్రీను వస్తాడు. ఏంటాద్య, నువ్వు ఒంటరిదాన్ని అనుకుంటున్నావా? నీకెవరూ లేరని అనుకుంటున్నావా? ఒక ఫ్రెండ్గానే కాదు, నిన్ను ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఏ కష్టాల్లో ఉన్నా సహాయం చేసే బాధ్యత నాది. రామలక్ష్మి, నేను జరిగిందంతా విన్నాను, తెలుసుకున్నాను. అలాంటి దుర్మార్గుడి చేతిలో నీ జీవితం నాశనం అవడం నాకు ఇష్టం లేదు. నచ్చని పెళ్లి చేసుకుంటే అది ఎంత నరకంగా ఉంటుందో నేను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. నువ్వు కూడా నీ జీవితాన్ని అలా నరకంగా చేసుకోకూడదనే నేను బలంగా నమ్ముతున్నాను, కోరుకుంటున్నాను. నువ్వు కంగారు పడద్దు. ఈరోజు రాత్రికి ఆద్య నేను వెళ్ళి ఆ ఎవిడెన్స్ని, ఆ వీడియోని తీసుకువస్తామని చెప్పి ఇంకా అలా వెళ్తారనమాట. ఆద్య అండ్ శ్రీను వెళ్ళడానికి ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఇంకా ఆద్య శ్రీను కలిసి దొంగతనంగా బయటికి పాప నైట్ వెళ్తూ ఉంటారు. చారు వెంటనే అదంతా గమనిస్తూ ఉంటుంది. ఏయ్ ఆద్య, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. చారు, నేను వచ్చాక చెప్తాను అని అంటుంది రామలక్ష్మి. అది కాదు, నా భావం తీసుకుని నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. చారు, సైలెంట్గా ఉండు, నేను ఈ ఒక్క పని నన్ను చేయనివ్వు, నేను వెంటనే వెంటనే నీకు జరిగిందంతా చెప్తాను, సరేనా అని అంటుంది. ఇంకా ఆద్య, ఏమో నువ్వేం చెప్తున్నావో నాకేమీ అర్థం కావటం లేదు అని అంటుంది. రామలక్ష్మి గురించి ఇంకా తెలియక తనైతే లైక్ చారు అయితే అలా మాట్లాడుతూ ఉంటుంది ఆద్యతో. నీ ప్లాన్ సక్సెస్ అవ్వాలన్నా నీకు దగ్గర అవ్వాలన్నా శ్రీను నేను చెప్పినట్లు నువ్వు చేయాలి అని చెప్పి ఇంకా అలా ఆద్య అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ ఆద్య ఏంటి ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. సర్లే, ఆద్య వాళ్ళ నాన్న నా చేతిలో ఉన్నాడు కాబట్టి తనేమీ ఎక్స్ట్రా వేషాలు వేయదు. ఇప్పుడు నాకే కదా బెనిఫిట్, అయినా ఎవరైనా పోతే నాకేంటి, నా భావనకు దగ్గర అవ్వాలి అంతే అని ఇంకా హ్యాపీగా కూల్గా ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా ఆద్య చెప్పిన ప్లాన్ ప్రకారం శౌర్య ప్రశాంత్ దగ్గరికి వెళ్తాడు. ప్రశాంత్ ఇంకా అలా కూల్గా ఉంటాడనమాట. ఏం చేస్తున్నావురా అని అడుగుతారు. నువ్వు తెచ్చిన టెన్షన్కి భయంతో చచ్చిపోయాను, ఇప్పుడే కాస్త రిలాక్స్ అవుతున్నాను, చాలా బోరింగ్గా ఉంది అని అంటాడు ప్రశాంత్. ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నావు, నీకు ఇంకా ఏ అడ్డు ఉండదు, మనం ఎప్పుడు కలిసి డ్రింక్ చేయలేదనుకుంటా, వెళ్ళి డ్రింక్ చేద్దామా అని అడుగుతాడు శౌర్య. ఏంట్రా ఎప్పుడూ లేనిది కలిసి డ్రింక్ చేద్దామంటున్నావు, నాకేదో తేడాగా ఉంది అని అంటాడు ప్రశాంత్. నేను మంచిగా మాట్లాడినా నువ్వు ఇలాగే మాట్లాడతావు, చెడుగా మాట్లాడినా ఇలాగే మాట్లాడతావు, నీతో పెద్ద తలనొప్పిరా, నేనైతే వెళ్తున్నాను, వస్తావా రావా, కనీసం పెళ్ళవుతున్నందుకు సంతోషంగా అయినా ఉండు అని అంటారు శౌర్య. సరే కానీ బయటికి వద్దు, ఇంటి బయట కూర్చుందాం అని ఇంకా ఇంటి బయటకు తీసుకువెళ్తారనమాట శౌర్య అయితే ప్లాన్ ప్రకారమే ఇంకా అలా ఆద్య చెప్పినట్లు ఇంకా శౌర్య అయితే శౌర్య అండ్ ప్రశాంత్ ఇద్దరు కలిసి కూర్చొని ఇంకా అలా డ్రింక్ చేస్తూ ఉంటారు. ఇటువైపు ఆద్య శ్రీను దొంగతనంగా అయితే ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా ప్రశాంత్ వాళ్ళ ఇంటికి దొంగతనంగా వచ్చి ఇంకా అలా శౌర్య దగ్గరికి వెళ్తారు. లైక్ శౌర్యని చూస్తారనమాట ఆద్య అండ్ శ్రీను. రేయ్ ఇదిగో ఇంకొంచెం వేసుకో అని చెప్పి ఇంకా శౌర్య మాటల్లో పెడతాడు ప్రశాంత్ని. ఇంకా అలా ప్రశాంత్నికి కనబడకుండా శౌర్యకి తెలిసినట్లే ఇంకా ఆద్య అండ్ శ్రీను ఇద్దరు కలిసి శౌర్య వాళ్ళ ఇంటికి లైక్ ప్రశాంత్ రూమ్కి ఎంటర్ అవుతారు. అమ్మయ్యా వాడు రూమ్లో లేడు కాబట్టి సరిపోయింది అని అంటారు శ్రీను. ఇదంతా నా ప్లానే అని అంటుంది ఆద్య. నీ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు శ్రీను. ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది ఆద్య. ఎప్పుడైతే శౌర్యకి ఫోన్ చేసి ప్లాన్ చెప్తానందో ఆ ప్లాన్ ఏంటి అంటే, సార్ ఈరోజు మీరు ప్రశాంత్ని ఏదో ఒకటి చేసి మాటల్లో పెట్టి తన్ని మీరు ఇంటి బయటకు తీసుకువెళ్ళేలా చేయండి, మేము ప్రశాంత్ రూమ్కి వెళ్ళి ఆ ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకుంటాం, ఈ ఒక్క పనైనా మాకు ప్లీజ్ సార్ సహాయం చేయండి అని అడుగుతుందనమాట. ఇంకా ఆద్య అదే పనిగా ఇంకా అలా ఇంకా మాటల్లో పెడతాడు ప్రశాంత్ని శౌర్య. ఇటువైపు ఆద్య అండ్ శ్రీను అయితే ఇద్దరు ఇంకా అలా ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వచ్చి ప్రశాంత్ లాకర్లో ఉన్న లైక్ అదంతా ఇంకా ఎవిడెన్స్ని అయితే కలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అంతా వెతుకుతూ ఉంటారు. అదే టైంకి ఒక ల్యాప్టాప్ కనబడుతుంది ఆద్యకి.
ఇంకా అందులో ఓపెన్ చేసే కనుక ఇంకా వెంటనే అందులో వీడియో అయితే ఉంటుంది. రామలక్ష్మి అండ్ తన వీడియో, ప్రశాంత్ వీడియో అయితే ఉంటుంది. ఇదే వీడియో, ఇంకా మన పని అయిపోయింది, వెళ్ళిపోదామని చెప్పి అలా ఇంకా ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఆద్య అండ్ శ్రీను. ఇంకా శౌర్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రశాంత్కి ఏమీ తెలియదు కాబట్టి ఇంకా ఫుల్గా డ్రింక్ చేసి అలా ఇంకా డ్రింక్ చేస్తూ హ్యాపీగా రేపు తనకి రామలక్ష్మికి పెళ్లి జరగబోతుందని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రామలక్ష్మి ప్రశాంత్ల పెళ్లి సందడైతే మొదలైపోతుంది. ఇంకా అలా రఘురామ్ అయితే గుడికి వెళ్ళండి అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటారు. పాపం రామలక్ష్మికి ఇంకా అలా రామలక్ష్మికి అయితే ఆశీర్వాదయించమని రామలక్ష్మి కాళ్ళపై ఇంకా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది రఘురామ్ది. కానీ రఘురామ్ మాత్రం రామలక్ష్మిని తాకకుండా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అని చెప్పి దీవిస్తారు. ఇంకా పాపం చాలా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. రామలక్ష్మి అయితే ఇంకా రామలక్ష్మి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గుడికి బయలుదేరుతారు పెళ్లి కోసం. కానీ రఘురామ్ మాత్రం అలా ఇంకా ఉండిపోతారు. తను పెళ్ళికి రానన్నారు కాబట్టి ఇంకా అలా పెళ్ళికి వెళ్లకుండా ఆలోచిస్తూ రామలక్ష్మి గురించే ఆలోచిస్తూ ఇంకా తనైతే చాలా బాధపడుతూ ఒకవైపు బాధ్యతల్ని గుర్తు చేసుకుంటూ తనలో తానే సతమతమవుతూ ఉంటారు రఘురామ్. ఆద్య శ్రీను ఇంకా వెంటనే ఇంటికి రీచ్ అవుతారు. పెదనాన్న పెదనాన్న అని చెప్పి ఇంకా అలా రఘురామ్ దగ్గరికి వెళ్తుందనమాట ఆద్య. ఏమైందమ్మా ఆద్య అని అంటారు. పెదనాన్న, రామలక్ష్మి చెప్పింది నిజం, ఒకసారి వీడియో చూడండి పెదనాన్న అని చెప్పి ఇంకా వీడియోనైతే ఆద్య చూపిస్తుంది రఘురామ్కి. ఇంకా అలా రామలక్ష్మి జీవితం నాశనం చేయాలనుకుంది ప్రశాంతే అని ఆ వీడియోలో ఇంకా అలా ఉంటుంది కదా. ఆ వీడియో చూసిన రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా రామలక్ష్మిని కావాలనే ప్రశాంత్ అలా చేయబోయాడని చెప్పి ఇంకా కోపంతో ఊగిపోతూ ఉంటారు. మావయ్య, ఇందులో రామలక్ష్మి తప్పు కానీ ఆ శౌర్య సార్ తప్పు కానీ లేదు, తప్పంతా ఆ ప్రశాంత్ది. పాపం తనకి వాళ్ళ జీవితం లైక్ వాళ్ళ తమ్ముని కాపాడుకోవడానికే తనపై అంత నింద వేసుకున్నారు శౌర్య సార్ అని చెప్తారు. ఇంకా శ్రీను ఇలాంటి వాణ్ణి ఊరికే వదలకూడదు అని ఇంకా అలా పెళ్లి మండపానికి స్పీడ్గా బైక్పై బయలుదేరుతారు రఘురామ్. ఇంకా పెళ్లి మండపానికి వెళ్తారనమాట రఘురామ్. ఇటువైపు కరెక్ట్గా ప్రశాంత్ అప్పుడే రామలక్ష్మి మెడలో తాళి కట్టాలని అనుకునే టైంకి ఆగరా అని చెప్పి గట్టిగా అరుస్తారు రఘురామ్. ఇంకా రఘురామ్ అలా వెళ్ళి ప్రశాంత్ కాలర్ పట్టుకొని ప్రశాంత్ని బయటకి ఈడ్చేస్తారనమాట. ఇంకా రఘురామ్ ఒక్కసారిగా ప్రశాంత్ అయితే షాక్ అయిపోతాడు. మావయ్య అని అంటారు. నోర్మొయ్, నువ్వు నన్ను మావయ్య అని పిలిచే హక్కు నీకు లేదు. నా కూతురి జీవితాన్నే నాశనం చేయాలనుకుంటావా, నా కూతురి ఒంటిపైనే చెయ్యి వేస్తావా అని చెప్పి ఇంకా అలా బాగా రామలక్ష్మి కళ్ళ ముందే ఇంకా రఘురామ్ అయితే ప్రశాంత్ని కొడుతూ ఉంటాడు.
నిజం అలా ఇంకా బయటపడి రామలక్ష్మి పెళ్ళైతే ఆగిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.